Hi friends, welcome to S M harivillu channel. ఈరోజు గుడ్లు, ఎండ్రాయిలు, chemadumpalu curry అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. ఎండ్రాయిలు dryprawns చాలా రుచిగా ఉన్నాయి. యానం నుంచి అయితే తీసుకొచ్చారు. ఒక ఐదు ఉల్లిపాయలు అయితే తీసుకొని చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. గుడ్లను అయితే ఉడికించి పైన తొక్క తీసి నాటు పెట్టేదానికి ఉప్పు కారం అయితే లోపలికి స్టఫ్ చేశాను ఫ్రెండ్స్. వీటిని ఆయిల్లో వేయించేసి dryprawns కూడా అందులోనే వేయించాను. వీటిని ఇలా పక్కన ఉంచగా ఒక గుడ్డ అయితే కొంచెం విడిపోయింది చేసేటప్పుడు, దాన్ని అలా పక్కన వేసాను అనమాట. ఈ విధంగా ఉల్లిపాయలు ఈలోపు మగ్గించి దాంట్లో ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొంచెం కారము వేసి దగ్గరికి మగ్గబెట్టాను ఫ్రెండ్స్. అప్పుడు chemadumpalu ఉడికించి తొక్క తీసుకున్నట్లోనే నేను ఉడికించిన chemadumpalu కూడా ఆయిల్లో కూడా వేయించేసుకుని ఈ విధంగా మగ్గబెట్టి పెట్టుకున్నాం కదా గుడ్లు ఎండ్రాయిలు, కొంచెం కరివేపాకు వేసి ఉప్పు కూడా వేసాను ఫ్రెండ్స్. ఆల్రెడీ గుడ్లో ఉప్పు వేసాం కదా అని కాకుండా దీంట్లో కూడా ఉప్పు చూసుకొని వేసుకోవాలన్నమాట. కర్రీకి కంపల్సరీ పులుసుకు ఉండాలి కదా, కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. ఒక పెద్ద సైజు నిమ్మపండు అంత చింతపండుని తీసుకొని రసం అయితే తీసుకొని ఆ లోపల అవి పడకుండా ఈ విధంగా పెట్టుకుంటే మనకి పులుసు వేసేటప్పుడు మనకి అవి రెమ్మలు తగలకుండా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. టమాటా కూడా వేసుకుంటే మా అమ్మమ్మ అయితే చేసి పెట్టేవారు, చాలా ఇష్టంగా తినేవాళ్ళం. తినే కొలది తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా పులుసు వేసిన తర్వాత కొంచెం హైలో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఆనియన్స్ మగ్గించేటప్పుడు వేసాను కొంచెం. ఈ విధంగా దగ్గరికి పడుతుంది అనే టైంలో సిమ్లో పెట్టుకొని కట్టేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ లిక్విడ్ ఏంటంటే కొంతసేపటికి వేడికి ఇంకొంచెం దగ్గరికి అవుతుంది అనమాట. తింటుంటే రుచి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఎండ్రాయిల రుచి, గుడ్ల రుచి, chemadumpalu తింటుంటే సూపర్ అంటే సూపర్. మీరు ట్రై చేయండి.